Team India star batter Rishabh Pant ఇటీవల ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్లో గాయపడ్డారు. ప్రస్తుతం ఇంగ్లాండ్లో చికిత్స తీసుకొని ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. గాయం కారణంగా ఆసియా కప్ 2025కి దూరమయ్యారు. ఇంట్లో ఉంటూ చెఫ్ అవతారమెత్తి పిజ్జా తయారు చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. కానీ పంత్ తీసుకున్న ఒక నిర్ణయం సోషల్ మీడియాలో వివాదాస్పదమైంది. రిషబ్ పంత్ ఇన్స్టాగ్రామ్లో చాలా యాక్టివ్గా ఉంటారు. ఫోటోలు, వీడియోలు, లైవ్ సెషన్స్తో అభిమానులతో టచ్లో ఉంటారు. కానీ ఇటీవల ఆయన తన ఎక్స్క్లూజివ్ వీడియోలు చూడడానికి, ప్రశ్నలు అడగడానికి నెలకు 390 రూపాయల సబ్స్క్రిప్షన్ మోడల్ను ప్రవేశపెట్టారు. ఈ నిర్ణయం అభిమానులకు ఆగ్రహం తెప్పించింది. కోట్లు సంపాదిస్తున్నావు, ఏంటి ఈ కక్కుర్తి అంటూ ఫైర్ అవుతున్నారు. కొందరు అయితే పంత్ను ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేస్తామని కామెంట్స్ చేస్తున్నారు. పంత్ క్రికెట్, బ్రాండ్ ఎండార్స్మెంట్ వ్యాపారాల ద్వారా భారీగా సంపాదిస్తున్నారు. 2025 నాటికి ఆయన నికర విలువ సుమారు 100 కోట్లు. ఐపీఎల్ 2025లో లక్నో సూపర్ జెయింట్స్ ఆయనను 27 కోట్లకు కొనుగోలు చేసింది. అంత సంపాదన ఉన్నా ఈ సబ్స్క్రిప్షన్ నిర్ణయం ఎందుకని అభిమానులు ప్రశ్నిస్తున్నారు. ఈ వివాదం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. పంత్ ఈ విషయంపై ఎలా స్పందిస్తారో చూడాలి.